మరి దేవుడు చేసిన ఈ మేలులను బట్టి నేను ఎన్నో రోజుల బట్టి కూడా మరి చెప్పాలి అని అనిపించింది, నేను చెప్పలేకపోయినా. మరి ఆ టైం కూడా నాకు దొరకలేదు. మరి ఆ రోజు చనిపోయినాక తెలివంగానే తెల్లారి గట్లనే తెలివంగానే పిల్లలు తీసుకొని దేవుడు వచ్చిండు. నేను వెనక చీర అప్పుడు చీర ఆడ మీటింగులు జరుగుతుంటే ఆ మీటింగు వచ్చినాం. పండుకున్నాక కొద్దిగా సేపటికే ఈ ముచ్చట తెలిసింది, ఫోన్ వచ్చింది. రాగానే ఇక ఎట్లా ఏం కథ మరి రాత్రి ఎట్లా పోతుంది కొడుకు అని నేనన్నా. ఇక బాగా బాగా బాధ కలిగింది. అనుకోకుండా బతకవలసిన ఆమె అంతకుముందు వచ్చే నేను చూసినప్పుడే కొంచెం దవాఖానలో ఉన్నది, అప్పుడు ఇబ్బందిగానే ఉన్నది. కానీ గిట్లనే తొందరలోనే చనిపోతుంది అని అయితే అనుకోలేదు. మరి ఇక అయితే వచ్చినాక కొంచెం లేటుగానే వచ్చినాక ఈ ముచ్చట నాకు 3 రోజులకు దేవుడు నాకు దర్శనాలు చూపిస్తాడు. 3 రోజుల తర్వాత నేను ఈ నుంచి దానం అయింది పోయినా. నేను పోయినాక ఊరికే నాకు ఇక ఎందుకో ఒకలాంటి బాధ, కడుపు నిండా బాధ కలుగుతుంది. ప్రభువా బతకవలసిన ఆమె మరి ఇంత తొందరలోనే మరి ఇట్లా ఎట్లా అయింది తండ్రి అని నేను అంతకుముందు కూడా దేవుని చూసేస్తానని అనుకుంటా ఈ మీటింగ్ అయిపోయినాక పోతానని అనుకున్నది. అప్పుడు 10:45 మీటింగ్లు జరుగుతాయి. మీటింగ్ అయిపోయినాక ఎట్లయినా పోతుందా అని అన్నది. ఇక ఆ మధ్యలో ఇట్లా జరిగింది. నా మనసులో ఒకటే బాధ అనిపించింది. ప్రభువా మరి ఆ బిడ్డను ఇంత తొందరలోనే పోయింది ఏంది నాయన అని నా మనసులో బాగా ఎందుకో వేదన, కడుపు నిండా వేదన అనిపించింది. నేను దేవుణ్ణి అడుగుతాను, ప్రార్థన చేసుకుంటాను, దేవుణ్ణి అడుగుతాను. అడుగుతుంటే ఆ ప్రార్థన ఒకరోజు తెల్లారి గట్ల నా కల ఎట్లా పడ్డదంటే, ఆమె మంచి తెల్ల చీర కట్టుకున్నది, తెల్ల జాకెట్ తొడుక్కున్నది. మనం ఇప్పుడు మంచిగా ఉన్నప్పుడు ఎట్లున్నదో అట్లా ఇక పెద్ద మీటింగ్ జరుగుతుంది ఆడ పరలోకంలో. మీటింగ్ జరుగుతుంది. ఓ మీటింగ్ అంతులేని జనం ఉన్నారు. వాళ్ళందరూ తెల్ల బట్టలతోటే ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తారు. ఆ దేవుణ్ణి ఆరాధిస్తుంటే ఆ మందిలకు ఇక ఇట్లనే సంకలు ఇట్లా బైబిల్ పట్టుకున్నది. ఇక ఒక కాడ నుంచి ఒక దారి ఉన్నది, ఆ దారి కాంచి నడుచుకుంటా మరి ఆ మందిలో ఆ గుంపులకు చేరింది. ఆ గుంపులకు చేరి ఇక నాకు ఎట్లా ఉన్న మనిషి మంచిగా ఉన్నప్పుడు రూపకరమే నాకు అవపడ్డది. ఇక నేను అట్లనే ఇక వచ్చి ఆ తెల్లటి అందరూ ఆరాధన చేస్తుంటే ఆరాధన గుంపులో చేరింది. ఇక ఇట్లా ఆరాధన బైబిల్ పట్టుకొని ఆరాధన చేస్తాను. చేసినప్పుడు ఇక నాకు ఎక్కలేని సంతోషం అనిపించింది. ప్రభువా నాయన బిడ్డనైతే నీ పరలోక రాజ్యం అయితే చేస్తున్నావు, గంతే చాలు తండ్రి నాయన, ఎవరైనా వెనుక ముందు మేము నీ రాజ్యం రావాల్సినదే కదా అని నేను దేవుని ఎంతో స్తుతించిన.
నేను దేవి ఎప్పుడైనా కానీ అమ్మ దగ్గరికి పోతా, అమ్మ దగ్గరికి పోతానని ఊరికే అనేది నాకు అనిపించేది కదా. ఎందుకో నా మనసులో ప్రభు నా తల్లి ఏదన్నా అయితే ఈ బిడ్డ తట్టుకుంటుందా ప్రభు, మరి ఆ తల్లికి ఏదన్నా ఉంటే ఈ బిడ్డ తట్టుకుంటుందా, ఈ కుటుంబం ఆ బిడ్డ ఏది పని చేయకుండా ఈ కుటుంబంలో నాకైతే వెళ్ళదు. కానీ నేను ఎక్కడికో ఆలోచిస్తాను, ఎట్లా ప్రభు ఆ బిడ్డకు ఆ మంచిగా ఉన్నప్పుడు దేవుని గురించి నేను ఆలోచిస్తాను. ఆలోచించి ఊరికే నాకు అనిపించేది ఆ ఇంట్లో కుటుంబంలో ఎప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్తారో అప్పటి బట్టి ఆ కుటుంబం భారం అంతా. అంతకుముందు నేను కష్టపడ్డా ఎన్నో చేసినా కానీ ఎప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్తారో అప్పటి నుంచి ఈ ఒక భారం అనేది ఆమె మీద మోపుకుంటా పనంతా చేయలేరు, పనంతా చేస్తాను. ఆ తల్లి ఏదన్నా అయితే ఎట్లా ప్రభు అని నేను ఆలోచించుకుంటా ఊరికే నేను బాధపడేదాన్ని. ఎప్పుడైతే తల్లి చనిపోయినాక ఇక కొద్ది రోజులకు నా మనసులో అనిపించింది, ఈ కుటుంబం ఆగం అవుతుంది, ఏమైనా ఆలోచించుకుంటా అటే పోతానంటది అని నేను ఇట్లా అనుకున్నా. కానీ దేవుడు అయితే గొప్ప దేవుడు. మరి ఆ బిడ్డకు మరి తల్లిని మరిపించే దేవుణ్ణి ఆరాధించే మనసు దేవుడు ఆమెకి ఇచ్చినందుకు అయితే నేను ఎంతో దేవునికి నేను కృతజ్ఞత తెలుపుకున్నా. మరి మాట మాట కూడా ఇక్కడికి వచ్చి అక్కడ నేను చేయలేని పరిస్థితి ఉన్నా, మరి ఇట్లా వస్తుందో ఏమో అని నేను అనుకున్నా. కానీ దేవుడు అయితే గొప్పవాడు. మరి నేనైతే ప్రార్థించిన, దేవా నీ కృప మరి ఆ బిడ్డకు తోడుంచి మరి తల్లి లేని లోటు నువ్వు తీర్పాలే ప్రభు అని నేను దేవునికి నేను ఎన్ని కృతజ్ఞతలు చెప్పేది. అక్కడ నేనైతే ఫస్ట్లో కూడా ఎప్పుడైనా కానీ నాకు ఆ శీబ నాకు అన్ని పనులు పనికి పోయే వరకు అన్ని పనులు చేసి పెట్టేది. నాకు నా బిడ్డ లాంటి కోడలు నాకు రావాలి ప్రభు. నేనైతే దేవుని దగ్గర ప్రార్థించిన. నేనేం మనసులో చెప్పలేదు, నేను ఎవరికి చెప్పలేదు, నేను దేవుని దగ్గర చెప్పిన. దేవుడు నాకైతే సేమ్ ఇక సేవ ఎట్లా చేసిండు, ఒక బిడ్డ లెక్క నా సేవలు చేసిండు. నాకైతే ఇప్పుడు బలహీనతలో ఉన్నప్పుడైతే ఎంతో బిడ్డలాగా నన్ను చూసుకుంటుంది. మరి నేను బతుకుతానంటే ఇప్పుడు ఒక ప్రేమతోటి నేను బతుకుతాను. ఒక్కొక్కసారి కొద్దిగా సేపు కూడా కొంచెం లేట్ అయితే పని పనికి వెళ్ళిపోతాంటది. మరి నన్ను అర్థం చేసుకొని మరి బిడ్డ అయితే నాకు ఒక బిడ్డ లాంటి కోడలు దేవుడు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. మరి అమ్మను కూడా మరిపించి దేవుణ్ణి ప్రేమించే మనసు కూడా మరి దేవుడికి ఇచ్చినందుకు నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకున్నా. మరి ఆశ కూడా ఎంతో నాకు సేవలు చేస్తా అంటాడు. మరి అర్పణ కూడా దీవించాలని నేను ఆశను కూడా దీవించాలని నేను కోరుకుంటున్నా ఎంతో. మరి నాకు నా కుటుంబం కొడుకైనా పిల్లలైనా మరి కోడలైనా నన్ను మంచిగా చూసుకున్నప్పటికీ నా ప్రాణం ఇప్పటి వరకు దక్కుతుంది. ఎందుకో పానం మనకి ఇట్లా అవుతా ఉంటుంది, ఒక్కొక్కసారి అల్లమల్లం అవుతా ఉంటుంది. దేవుడు అయితే నన్ను కాపాడుతాడు. మరి నాకు బిడ్డలాంటి కోడలు ఇచ్చినందుకు నేను పోట్లాడి కృతజ్ఞత. నా కుటుంబాన్ని బట్టి కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. మరి అక్క చనిపోయినప్పుడైతే దేవుడైతే ఆ దర్శనం అయితే ఎప్పుడైతే చూపించిందో అప్పటి బట్టి ఆ రూపంలో నేను ఆమె చచ్చిపోయినట్టుగా నాకు అనిపించదు. ఆ రూపంలోనే చూస్తా అంటే ఎప్పుడైనా కానీ నేను ఎప్పుడైనా ప్రార్థన చేసుకున్నా కానీ అదే తీగ చీర కట్టుకొని, అదే సంకల బైబిల్ పట్టుకొని మంచిగా ఉన్నప్పుడు అక్కని మాట్లాడినట్టుగానే నేను చూస్తా ఉంటా. మరి దేవుడు మరి కుటుంబాన్ని ఎంతో ప్రేమించి మరి ఆదరించి మరి అన్నయ్య కూడా మరి ఎన్నో కష్టాలు వచ్చినా కానీ మరి ఆ బాధల నుంచి కూడా మరి అన్నయ్య విడిపిస్తున్నాడు. మరి కోడళ్ళు కొడుకులు కూడా ఎంతో మరి దీవించబడి ఎంతో మరి ఆదరించబడి మరి దేవుడు అయితే ఎంతో కాపాడుతున్నాడు. తల్లి లేని లోటు అయితే మరి దేవుడు అయితే తీరుస్తున్నాడు. మరి దేవునికైతే నేను వందనాలు చెల్లిస్తున్నా. మరి ప్రతి సంవత్సరం అయితే జ్ఞాపకార్థం కూడిక పెట్టుకొని మరి ఆ తల్లిని మరి నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నాడు. మరి మంచిదని దేవుడు బైబిల్లో చెప్పి ఉన్నది. మరి ప్రతి సంవత్సరం ఇట్లా జరుపుకుంటానికి కూడా మీకు దేవుడు తోడై ఉండి మీరందరూ కూడా మరి అమ్మ జ్ఞాపకం చేసడానికి కూడా మరి సిద్ధపడి ఇట్లనే చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నా కొడుకు కూడా నేను ఏదైనా చెప్తుంటా, బిడ్డ చనిపోయినాక మనం పానం ఉన్నప్పుడైతే నేనైతే ఏం చెప్పలేను, కానీ ప్రతి సంవత్సరం మరి జ్ఞాపకం నన్ను జ్ఞాపకం చేసుకొని మరి ఒక విలువైన చీర ఏ తల్లికైనా నువ్వు పెట్టాలి బిడ్డ అని నాకైతే నేను కొడుకుతో ఒకసారి చెప్పిన. బీదలు ఎవరన్నా అవపడితే కూడా వాళ్ళని దగ్గర తీయాలి, వాళ్ళకి ఏదన్నా పెట్టాలి బిడ్డ అని చెప్తుంటా. ఏ ఉన్నా లేకుండా నీ దగ్గర ఉన్నదే వాళ్ళకి పెట్టాలి బిడ్డ అని నాకైతే ఎందుకో బాగా ఇటువంటి బాధ కలుగుతూ ఉంటుంది. మరి నా దగ్గర అయితే ఏమీ లేదు కానీ మరి కొడుకా నువ్వు పెట్టాలని నేను చెప్తా ఉంటాను ఎప్పటికీ. మరి దేవుడు అంటే నాకు నన్ను బ్రతికించిన దేవుడు, నా బిడ్డను బ్రతికించిన దేవుడు, కొడుకు కూడా 24 గంటల నొప్పి కడుపులే పలిగి ఆయన చచ్చిపోయేటప్పుడు బ్రతికించిన దేవుడు. మరి అర్పణ గురించి అయితే కుంగి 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 కృషించిపోయిన నేనైతే దేవుడు అయితే ఒక సమయం ఇచ్చాడు. ఆ సమయంలో మరి దేవుడు నేను ఒకరోజు ఉదయకాలమే లేచి ఇలా అర్పణకు ఇయ్యాలరా స్వస్థత, అర్పణకు స్వస్థత అని దేవుడే మాట్లాడుతాడు ఇట్లా. అమ్మో ఏందినైనా ఇన్ని రోజుల బట్టి నేను మూగవై ఉన్నా ఇప్పుడు అర్పణకు స్వస్థత అంటున్నావు తండ్రి అని నేను ఎప్పుడైతే నేను అనుకొని ఒక మూలకు పోయి నేను ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు చూపించుతాడు. ఆయనకు ప్రార్థన చేయాలని దేవుడు చూపిస్తుంటే నేను అంతకుముందు ఆయన గాయాలు చూడలేదు, ఆయన దగ్గరికి పోతే భయపడ్డాను నేను. అసలు ఆ గాయాల మీద నేను చేయి పెట్టినప్పుడు నాకు పరలోకం నుంచి దేవుడు ఒక తెల్లటి వస్త్రంతో వచ్చి నాకు నన్ను దర్శించి, నా ఆత్మను దర్శించినట్టుగా నాకు దేవుడు చూపించిండు. వెంబడి ఇట్లా చేయి పెట్టిన, ఆ చేయి పెట్టే వరకునే దారాలు అంత ముందుకు ఘోరమైన బాధలు ఒక బట్ట సంచిలో తడిచినాయి. ఆయన కడుపులోకి వెళ్ళింది. ఒక్కొక్కసారి అయితే చెత్త బయలుదేరుతుంది కూడా నేను ఎంతో కుంగిపోయినా. అసంటిది ఆ రోజు ఇట్లా నేను ఎప్పుడైతే చేయి పెట్టినో నా చెయ్యి ఎగురుతుంది, ఇట్లా పరిశుద్ధాత్మ వచ్చి నా చెయ్యి ఎగురుతుంది. ఒకలాంటిది ఆయన ఇట్లా వచ్చి నాకు తగిలింది. ఆ పొగ తగిలి ఆ గాయాల మీద ఇట్లా మూత పడ్డది. మూత పడంగానే అమ్మో నాకు మొత్తమే నేను ఎట్లున్నో సోయి లేకుండా నాకు మనిషి అంతా ఇట్లా చాక అవుతా అని ఏసయ్యా ఏసయ్యా అని నేను దేవుడు అయితే ఆ రోజు ముట్టి, నా ప్రియమైన కుమారుడా, నిన్ను నేను మిక్కిలిగా ప్రేమిస్తున్నా, నా ప్రియమైన కుమారుడని ఆయనను దేవుడు ఇట్లా ఇట్లా పరలోకమందు ఆయన పోయిండు. పోయినప్పుడు ఆ దేవుని సింహాసనం ముందు మరి ఈయన పోయి నిలబడంగానే దగ్గర తీసుకొని చెంప చెంప ముద్దు పెట్టుకున్నాడు. ముద్దు పెట్టుకొని, నా ప్రియమైన కుమారుడా, నీకు వచ్చిన కష్టాలలో నేను తీర్చినని, నువ్వు నాకు ప్రియమైన కుమారుని అని దేవుడు చూపెట్టి ఆ దర్శనం చూపెట్టినాక ఆ రోజు ఇక మూతపడి ఆ పొగ లాంటిది బయటికి వెళ్ళి అవి ముద్దలు పడ్డ కాంచి ఆ రోజు కాంచి ఇక ఏము లేకుంటున్నది. రోజు అవన్నీ తడుతుంటే ఇంత ఇంత దూదులు తడుతుంటే నేను బాగా కుంగిపోయేదాన్ని. కానీ ఆ రోజు పరలోకం నుంచి దేవుడు స్వస్థత ఇచ్చిండు. దేవుడు ఆ కుమారుని బ్రతికించినందుకు మీకు కృతజ్ఞతలు. మరి అక్క కూడా నాకు అట్లా మంచిగా ఉన్నప్పుడు కనపడ్డట్టుగా కనపడి, మరి ఆ తల్లి కూడా నాకు ఎప్పటికీ మంచిగా ఉన్నట్టే అనిపిస్తుంది. మరి నేను దేవుడు నాకు ఇచ్చిన ఈ దర్శనాలను బట్టి, మరి ఈ కుటుంబాన్ని బట్టి కూడా నేను దేవునికి కృతజ్ఞతలు. నా కుటుంబాన్ని బట్టి కూడా దేవునికి కృతజ్ఞతలు. ఈ సమయం అయితే వస్తుందో రాదో అనుకున్నా కానీ దేవుడు నాకు ఈ సమయం ఇచ్చినందుకు నేను కోట్లాది కృతజ్ఞతలు తెలుపుకుంటాను. మమ్మల్ని అందరినీ దేవుడు దీవించినట్టుగా, మనల్ని దేవుడు కాపాడినట్టుగా, అందరు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చినట్టు మీరందరూ ఇంకా ప్రార్థన చేయాలని ఈ చిన్న సాక్ష్యాన్ని నేను ముగించుకుంటున్నాను.